హాయ్ అండి, ఇది నా మార్నింగ్ రొటీన్. నేను పొద్దున్నే నిద్రలేసేసి మొత్తం ఇల్లంతా ఊడ్చేసేస్తానండి. మొత్తం క్లీన్ చేసేసి నైటే బోకులన్నీ కడిగేసి షింక్ అంతా క్లీన్ చేసి షింక్ అంతా కడిగేసి కౌంటర్ టాప్ గ్యాస్ మొత్తం క్లీన్ చేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేస్తాను ఒకటి కసు తోసేసుకోవచ్చు, పని తక్కువ ఉంటుంది అనేది. ఇంకా పిల్లల క్యారీలు అవన్నీ కట్టాలి కాబట్టి లేట్ అయిపోతుంది మొత్తం. ఇంకా లేట్ అవుతుందని చెప్పి నైటే కొంచెం లేట్ అయినా పర్లేదని నైటే క్లీన్ చేసుకొని పడుకుంటానండి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు పడుకున్న పాప బాబు పడుకుని పాప లేచింది. ఇంకా సర్లే నేను కింద మొత్తం ఊడ్చుకొని వచ్చేస్తున్నాను అండి. మొత్తం ఊడ్చేసి అదండి ఇంకా బయట కూడా ఊడ్చేద్దాంలే అని ఇంకా డోర్ ఓపెన్ చేస్తే ఇంకా అదే మొత్తం చీకటిలాగే ఉందని చూడండి. త్వరగా లేసేస్తానండి, 5:30కి అలా లేసేస్తాను నేను. మొత్తం అంతా క్లీన్ చేసి ఇంకా బయట కూడా క్లీన్ చేద్దామని బయట కూడా మొత్తం లైట్ వేసేసుకున్నానండి. ఎందుకంటే చూస్తే బయట అంతా వాన వచ్చి లైట్గా వర్షం పడి తుంపర పడుతుందని ఇంకా ఆ పక్కంతా క్లీన్ చేయను నేను. క్లీన్ చేయకుండా కొంచెం ఈ వారం ఏదంతా క్లీన్ చేసి ఎత్తేసేస్తున్నాను. ఇంకా పాప కోసం ఈరోజు క్యారీకి ఏం చేద్దామంటే వెజిటేబుల్స్ ఏం లేవని చెప్పేసి ఇంకా చిత్రాన్నం చేద్దామని చిత్రాన్నం ప్రిపేర్ చేద్దాంలే అని చిత్రాన్నంకి లెమన్ అవి తీసుకుని ఇంకా అలాగే దాంట్లోకి ఏమైనా నంచుకోవడానికి ఉంటాయని కాలీఫ్లవర్ ఉంటే దాంతో పకోడీ చేసేస్తానండి. ఇంకా మొత్తం చూసి గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుని నైటే పడుకుంటాను కదా, చెప్పినాను కదా. ఇంకా పిల్లలకి నిద్ర లేస్తే ఇంకా పాలు పిల్లలు ఇద్దరు లేసారని చెప్పి పాలు పిల్లల కోసం పాలు కాంచేసేసి ఇద్దరికి పోసి ఇచ్చేస్తాను. కొంచెం పొంగని ఇచ్చేసి కొంచెం మరగ కాంచేసేసి పిల్లలకి ఇద్దరికి పాలు కాంచి ఇచ్చేస్తాను. పిల్లలు తీసి పక్కన ఒక వాటర్ తీసుకుని దాంట్లో పెడితే కొంచెం చల్లగా అయిపోతాయని ఇంకా వేరే గిన్నెలో తీసేసుకొని చిన్న దాంట్లో పక్కన పెట్టేసుకొని ఇంకా పిల్లలు ఇద్దరికి పాలు పెట్టి ఇచ్చేసిన తాగేస్తున్నారు. చిన్న బాబు కదా అందుకని కొంచెం పట్టుకోవాలా. ఒక పక్క రైస్ పిల్లల కాడ కూర్చుంటే పని కాదని చెప్పి ఒక పక్క రైస్ పెట్టేసి ఇంకో పక్క పులిహోరకి పోపుకి సామాన్లు తీసి పెట్టినానండి. ఇంకా మంట పెట్టేసేసి ఇంకా అది కూడా కళాయి పెట్టేసి ఇంకా అవన్నీ తర్వాత గింజలు శనగపప్పు శనగపప్పు ఇవన్నీ వేసేసి ఈ పని చేసుకుంటూ నేను మిగతా పనులు కూడా చేసుకుంటానండి. ఇది ఒక్కదాని మీద ఉండి పొద్దున్నే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తాడు నాకు, ఏమైనా కట్ చేసేయడం కానీ ఏమైనా కొంచెం పనులు ఉన్నప్పుడు రైస్ అట్లా చల్లారబెట్టడం అలా కూడా చేస్తాడండి. ఇంకా ఇవన్నీ పచ్చిమిరకాయలు వట్టిమిరకాయలు అన్నీ వేసేసి బాగా కలిపేసి ఇంకా రైస్ కూడా దగ్గర కొంచెం పొంగొచ్చేసేసింది బాగా.
ఇంకా అది కూడా అయిపోయిందని కొంచెం పసుపు వేసేసి కొంచెం కొద్దిసేపు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి, ఇంకా నేను మధ్యలో ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకా పిల్లలు దుప్పట్లు అవన్నీ ఉంటాయి, అవన్నీ హోల్డ్ చేసేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా పిల్లలకి నీళ్ళు కూడా కాంచేసేస్తానండి ఒక పక్క, ఎందుకంటే రెండు పనులు అవుతాయి అనేది. అది కిచెన్ కాడ కిచెన్ పని, ఇక్కడ కూడా ఈ పని. ఇంకా పకోడీ చేద్దామని దాంట్లోకి వాటరు, సాల్టు, హాట్ వాటర్ పెట్టాను. ఒక పక్క స్నాక్స్ కూడా పెట్టేసి, ఇది మా హస్బెండ్ కట్ చేసి ఇచ్చాడు, నేను వేసేసి ఇంకా అన్నం కూడా సలార్ పెట్టేస్తున్నాడు. ఇంకా దాని పోపుకి అంతా వేసేసి ఇంకా దాంట్లో దానికి లెమన్ లాస్ట్లో వేస్తామని లెమన్ కూడా పిండి పక్కన పెట్టుకున్నాను. ఇంకా లెమన్ రసం కూడా పోసేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తానండి. బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుని ఇది అయిపోతే ఇంకా అది వాటర్ అంతా ఉడికింటుంది కదా. ఇదే సీక్రెట్ మసాలా పౌడర్ అండి, ఆల్ ఇన్ వన్ మసాలా. చికెన్లోకి, ఫిష్లోకి, కోడి కూరలోకి, పకోడీలు అన్నిటి యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం శనగపిండి, కార్న్ఫ్లవర్ మొత్తం కలిపేసేసి ఇంకా ఆయిల్ పెట్టి దాంట్లో ఇంకా అవన్నీ వేసేసేసి ఇంకా పిల్లలకి పెట్టేద్దాం. పిల్లలకి ఈ పకోడీ అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకైతే. ఇంకా ఆయిల్ పెట్టేసేసి ఆ పకోడీ ఒకసారి వేసేసాను. వేసి తీసి పక్కన పెట్టేసేస్తానండి. పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలనేది నేను నువ్వుగుంటలు, శనక్కాయ గుంటలు, బొరుగుంటలు, ఏమైనా ఫ్రూట్సే పెడతానండి. ఇంకా రెండు అయిపోయినాయి. ఇంకా పిల్లలు మొత్తం పక్కన పెట్టేసేసాను. ఇంకా పిల్లల కాడికి వెళ్ళి పిల్లలకి నీళ్ళు పోయాలనేది పిల్లలకి నీళ్ళు పోసేసేసి తీసుకొని వచ్చేసినానండి. ఇంకా తీసుకొని రెడీ చేసేస్తున్నాను. బాబుకి ఫస్ట్ నీళ్ళు పోసేస్తాను. ఇంకా బాబుని కూడా రెడీ చేసి బాబుకి దువ్వేసి పౌడర్ పెట్టేసేస్తాను. ఇంకా పాప కూడా ఒకేసారి చేసేస్తాను. బాబు అయిపోతాను పాపను కూడా. ఈరోజు వాళ్ళు కుర్చీ కావాలి, కుర్చీలో కూర్చొని చేసుకుంటాను, కుర్చీ కూడా వేసి కుర్చీ కూడా కూర్చోపెట్టినాను. ఇంకా పాపను కూడా షర్టు మొత్తం అంతా యూనిఫామ్ చేసుకుంటుంది అంటే వేసుకోలేదు, ఈరోజు వేసుకుంది. డైలీ యూనిఫామ్ వేసుకోవాలి, సాటర్డే ఒకటి వేసుకుంది, లేదంటారు యూనిఫాము. ఇంకా పాపకి కూడా పౌడర్ బొట్టు పెట్టేసేసి ఇంకా మా చిలకమ్మ అవన్నీ మ్యాచింగ్ అడుగుతుంది, ఆమెకి డ్రెస్ మ్యాచింగ్ కావాలని. ఇంకా ఆమె నచ్చింటన్నీ పెట్టేసేసాను. పెట్టేసి ఇంకా పాపకు తల దువ్వేసేసి ఇంకా టై బెల్ట్ పెట్టేసేసరికి టైం అయిపోయింది. ఇంకా నేను మిగతా పనులు చూసుకోవాలి కదా, ఒకే దాని మీద ఉండకూడదు అనేది ఫాస్ట్ ఫాస్ట్గా మిగతా పనులన్నీ చూసేసుకుంటానండి.
ఇంకా మేమందరం తినాలి కాబట్టి ప్లేట్లలో పెట్టిచ్చేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను ఫస్ట్ అయితే. పిల్లలేమో పకోడీ కావాలని పకోడీ తీసుకుని తింటున్నారు, అన్నం తినడం లేదు. ఇంకా సర్లే నేను కూడా స్కూల్ టైం అయిపోతుంది, నేను కూడా ప్లేట్లో పెట్టుకొచ్చుకొని ఇద్దరం కలిసి తినేసేస్తున్నాము. మా పిల్లలు మేమంతా కలిసి ఒకేసారి కూర్చొని తినేసేస్తాము. అదే చెప్పాను కదా పకోడీ కావాలంటే అని పకోడీ చూపిస్తున్నాడు బాబా. వీళ్ళు రైస్ కంటే ఎలాంటి ఫుడ్స్ చేస్తే అవే తింటారు ఎక్కువ, పకోడీలు అవి. ఇంకా సర్లే అని చెప్పేసి ఇద్దరం తినేసేసినాం ఫాస్ట్ ఫాస్ట్గా. స్కూల్కి టైం అవుతుంది కదా, మనం నిదానంగా తింటే కాదనేది ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం తినేసేస్తాను నేను. ఇంకా పిల్లలు స్కూల్కి కావాల్సిన బ్యాగ్స్ బాస్కెట్ అవి బయట పెట్టుకొని ఇంకా మా హస్బెండ్ లాక్ చేసిన అందరం కిందికి వెళ్ళిపోతున్నాము. కిందికి వెళ్ళిపోయి ఇంకా బండిలో కూర్చొనేస్తారు మా పిల్లలు ఇద్దరు. ముందే కూర్చుంటారు, వెనక్కి కూర్చోరు అంటారు. ఎక్కువ డాడీనే ఇష్టపడతారు, నన్ను అయితే తక్కువ. పిల్లలు అంతా డాడీని ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఇంకా సర్లే స్కూల్ కాడ పాప స్కూల్ కాడ దింపేసేసినాం. ఇంకా షాప్కి వచ్చేసేసి షాప్ ఓపెన్ చేసేస్తాము. బాయ్ అండి, ఇంక అంతే వీడియో.